మధుర మీనాక్షి అమ్మవారు మనుషులను మింగేసే తాంత్రిక అమ్మవారిగా ఉండేవారు అని మీకు తెలుసా పాండ్యులు మధురైలో నిర్మించిన ఆలయంలో పగులంతా భక్తులకు దర్శనమిచ్చే అమ్మవారు రాత్రి అయితే సరి గర్భగుడి దాటి బయటకు వచ్చేసేవారు అలా బయటికి వచ్చిన అమ్మవారు తమస్సు గుణంతో దొరికిన వారిని దొరికినట్టే మింగేసేవారు పాండిరాజులు పండితులను పిలిపించి యజ్ఞములు హోమములు చేశారు కానీ ఉపయోగం ఏమీ లేదు దాంతో పాండ్యరాజ్యంలో ప్రజలు రాత్రి అయితే బయటకు రాకుండా రాజ్యం అంతా నిర్మాజంగా ఉండేది ఒక రోజు ఆది గారు పాండ్యరాజ్యంలో రావడంతో ఆ రాజు తన అంతఃపురానికి భోజనానికి ఆహ్వానికి భోజనం అయిపోయిన తరువాత స్వామి మా రాజ్యంలో అమ్మవారు రాత్రి పూట సంచరిస్తూ ఉంటారు దొరికిన వాళ్ళని దొరికినట్లే మింగేస్తారు కాబట్టి ఈ రాత్రి అంతపురంలోని గడపండి అని చెప్తాడు దానికి ఆది శంకరాచార్యులు గారు సన్యాసులు గృహస్థలి ఇంట్లో ఉండకూడదు అయినా అమ్మ దగ్గరికి వెళ్లడానికి పిల్లలకు భయం ఎందుకు అని చెప్పి నేను మీనాక్షి అమ్మవారి ఆలయంలోనే ధ్యానం చేసుకుంటాను అని చెప్పి బయలుదేరతాడు రాత్రి ధ్యానం చేస్తుండగా రాత్రి అవడంతో గర్భగుడి దాటి బయటకు వచ్చిన మీనాక్షి దేవి నిశ్శబ్దంగా ఉన్న ఆలయంలో ధ్యానం చేసుకుంటున్న శంకరాచార్యులను చూసి తామసు